స్థానిక గుర్రంపాలెం రోడ్డులో గల పుష్కర కాలువ గట్టున వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, నాగేంద్ర స్వామి ఆలయాల వద్ద పవిత్ర కార్తీక మాసం సందర్భంగా భారీ అన్న సమరాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలి రావడంతో గుర్రంపాలెం రోడ్డు కిక్కిరిసిపోయింది. ట్రాఫిక్ జామ్ ఏర్పడగా పోలీసులు వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ సందర్భంగా మల్లెపల్లి నాగదేవత ఆలయం పూజారి మాట్లాడుతూ ఇక్కడ నాగదేవత స్వయంభువిగా ఏర్పడిందని, ఇక్కడే పుట్ట ఏర్పాటు చేసుకోవడం, నాగేంద్రుడు అటు ఇటు తిరగడం చూసినటువంటి కోనరాజు కుటుంబం ఇక్కడ వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి ప్రతిష్టాపనకు అంకురార్పణ చేసి దినదిన ప్రవర్తనమానంగా సంకల్ప బలంతో తోడ్పడడంతో పాటు కార్తీక మాసం నెల రోజులు ఇక్కడ స్వాములు భవానీలు వివిధ మాలాధారాలు ధరించి ఈ పుష్కర కాలువలో స్నానం చేసి స్వామివార్లను దర్శనం చేసుకుంటారని, ఇక్కడ మహిమ కల దేవతలు వెలిశారని, సంతాన భాగ్యం, కళ్యాణం, మీరు కోరుకున్న కోరికలు సిద్ధిస్తాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ప్రాంత ప్రముఖులు, జగ్గంపేట పుర ప్రజలు, జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలు సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, 6000 మంది భక్తులు విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించారని తెలియజేశారు.
మన గుర్రంపాలెం రోడ్లో పుష్కరకాల వద్ద వెలిసి ఉన్న శ్రీ విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, జంట నాగరాజు ఆలయం వద్ద అతి భారీ ఎత్తున అన్న సందర్భం.
ఎవరు దూరొద్దు, అందరికీ అన్నదానం దొరుకుతుంది బాబు. విరాళాలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే ఇక్కడ కమిటీ వారు రాస్తున్నారు. పుణ్యం అండి. పేరూరు సత్యవతి గారు అన్నదాన నిమిత్తం 20 రూపాయలు ఇచ్చి ఉన్నారమ్మా. బాబు బాబు కండల కన్నారా గారు నడిపించాలి బేగా. బాబు కండల కన్నారా గారు బేగ నడిపించాలి. అన్నదాన చింతా చిన్నయ్య గారు అన్నదాన నిమిత్తం 50 రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
అమ్మ, మహిళలు స్వామివారిని దర్శించుకొని పక్క వాళ్ళు ఉన్న టెంట్లో మహిళలు ప్రత్యేకంగా కేటాయించారండి. అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
తీస్తాను, తీస్తాను. తీసే లేదు, అయిపోతుంది.
బాబు, దయచేసి పళ్ళు మహిళలు ఆ స్వామివారిని దర్శించుకొని పక్క మళ్ళీ ఉన్న టెంట్లో మహిళలు బాబు, బండి బండి ఎంతమంది ఉన్నారు? బండి ఎట్లాగా? దయచేసి మహిళల పక్కన కేటాయించిన టెంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ చేయాల్సిన.